Hi hello welcome to awesome creators. ఎలా ఉన్నారండి? ఈరోజు నేను తోటకూర కూర చేశాను. చాలా చాలా టేస్టీగా వచ్చింది. మరి ఈ తోటకూర కూర మీకు కూడా చూపిస్తే మీరు కూడా వండుకొని రుచి రుచిగా తినేస్తారు అని చెప్పేసి ఈ వీడియో చేయడం జరిగిందండి. పొద్దు పొద్దున్నే మా ఇంటి దగ్గరికి తోటకూర ఆకుకూర వచ్చిందండి. చూడగానే అలా పచ్చిగా అలా తినేయాలా అన్నంత ఫ్రెష్గా ఉందన్నమాట. అయితే ఎప్పుడు పప్పే చేస్తూ ఉన్నాను కదా, ఈరోజు కూర చేసుకుని తిందాం, వెరైటీగా చాలా బాగుంటుంది అని చెప్పేసి తోటకూరని బాగా శుభ్రంగా ఇలా వలిచేసుకున్నానమాట. తోటకూర ఎప్పుడైనా ఏ ఏ ఆకుకూరలైనా ఫస్ట్ మనకి రాగానే శుభ్రంగా ఇలాగ ఒక్కొక్కటి తీసి మనం ఒలుచుకోవాలన్నమాట. ఎందుకంటే దాంట్లో పురుగులు ఉండొచ్చు, గడ్డి ఉండొచ్చు, తోటలోంచి కోస్తారు కాబట్టి ఇంకా రకరకాల మట్టి ఉండొచ్చు. కాబట్టి ఫస్ట్ మనం ఎప్పుడైనా సరే ఆకుకూరల్ని మనం చక్కగా ఇలాగ ఫస్ట్ వలిచేసుకొని దాని తర్వాత కడిగేసుకొని తరిగేసుకోవాలి. చూసారా ఎంత సన్నగా తరిగేశాను. ఇలా తరిగేసిన దాన్ని మనం ఏం చెయ్యాలి అంటే ఒక బాండి పెట్టుకోవాలి. బాండీలో ఈ తరిగినటువంటి కడిగినటువంటి ఆకుకూర మొత్తం మనం దాంట్లో వేసేసేయాలి. వేసేసిన తర్వాత కొంచెం పెసరపప్పు ఉంటుంది కదండి, పెసరపప్పు వేసుకోవచ్చు, కందిపప్పు వేసుకోవచ్చు. నేనైతే ఇవాళ ఏం చేశానంటే ఓ గుప్పెడు పెసరపప్పు శుభ్రంగా కడిగేసుకొని ఆ బాండీలోని ఈ పెసరపప్పు కూడా వేసేసాను అనమాట. ఇప్పుడు కొంచెం బాగా సరిపడా కొంచెం వాటర్ వేసేసి బాగా కలిపేసేయాలి. కలిపేసి సన్న మంట మీద మూత పెట్టేసేసుకోవాలి కాసేపు. అలా మూత పెట్టేసుకుని తర్వాత కొంచెం ఒక ఉడుకు ఉడికిన తర్వాత సాల్ట్ కూడా మనము ఆ ఆకుకూరకు తగ్గట్టు సాల్ట్ వేసేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైనా ఆకుకూర మనం వాటర్ ఉన్నప్పుడే సాల్ట్ వేస్తే బాగా అది కరుగుతుందన్నమాట. అప్పుడు ఆకుకూర బాగా ఉడుకుతుంది కూడా. ఆ తర్వాత బాండి పెట్టేసుకొని ఎప్పుడైనా సరే మనము కారం అయితే అస్సలు వేయకూడదండి. రెండు ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, ఇంగువ ఇవి మాత్రమే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా చిటపట అన్న తర్వాత బాగా కలిపేసుకొని అప్పుడు ఏదైతే ఆకుకూర ఉడికిన ఆకుకూర ఉందో ఆ ఆకుకూర దాంట్లో వేసేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఇంకోటి ఏంటంటే కారము ఎండు కారం వేయకూడదండి. ఇలా పచ్చిమిరపకాయలు అలాగే నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు ఇలా వేసుకుంటేనే ఆకుకూరకి టేస్ట్ వస్తుంది. అంతేకాని ఎండు మిరపకాయ ఎండు మిరపడి వేస్తే టేస్ట్ అనేది ఉండదు. కాబట్టి పచ్చిమిరపకాయలు, దాని తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు ఇవి మాత్రమే వేసుకోండి. చక్కగా అలా కలిపేసి కొంచెం పసుపు వేసేసి మూత పెట్టేసుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు బాగా మళ్ళీ మగ్గాక కలుపుకొని ఒక ఐదు నిమిషాలు సన్నమంట మీద ఉంచి ఇక వేడి వేడిగా అన్నంలో నెయ్యి వేసుకొని చక్కగా వడ్డించుకొని తింటే ఉంటుందండి. ఆహా, ఎంత బాగుంటుందంట అనుకుంటారు. అస్సలు మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఆకుకూరలు వారానికి ఒకసారి, రెండు మూడు రోజులకోసారి అలా చేసుకొని తినేయాలనిపిస్తుంది.
చూసారా అండి, వేడి వేడిగా ఉందండి. కాబట్టి ఈ వీడియో చూశాక మీరు కూడా చక్కగా తోటకూర, పాలకూర, గోంగూర ఇలా ప్రతి ఆకుకూరని మనం ఇలా కూరలాగా చేసేసుకొని, పప్పులాగా చేసేసుకొని అప్పుడప్పుడు తింటూ ఉంటే హెల్త్కి చాలా మంచిది. ఏమంటారు మరి? మీరు కూడా ఈ రెసిపీ చూసారు కదా, ఇలా తయారు చేసేసుకొని చక్కగా తినేసేయండి.